శ్రీలంక పర్యటనలో ఉన్న భారత జట్టు ఇప్పటికే టీ20 సిరీస్ను గెలుచుకుంది. ఇప్పుడు వన్డే సిరీస్ కోసం కూడా సిద్ధమవుతోంది. Rohit sharma కెప్టెన్సీలో వన్డే సిరీస్ కోసం భారత జట్టు ఇప్పటికే శ్రీలంక చేరుకొని ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టింది. ఇక 3 మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్ ఆగస్టు 2న కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్ మధ్యాహ్నం 2:30 స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్లో బోని కొట్టాలని టీమిండియా భావిస్తోంది. ఇక టీ20 వరల్డ్ కప్ తర్వాత Rohit sharma, కోహ్లీ ఆడుతున్న సిరీస్ కావడంతో అందరి దృష్టి ఈ మ్యాచ్ మీద పడింది. అలాగే వన్డే వరల్డ్ కప్ తర్వాత టీమిండియా సీనియర్ ఆటగాళ్లు అంతా ఆడుతున్న సిరీస్ ఇదే కావడం విశేషం. ఇప్పటికే టీ20 సిరీస్ ఓడిపోయి పరువు పోగొట్టుకున్న శ్రీలంకను అదే ఒత్తిడిలోకి నెట్టి మొదటి మ్యాచ్లోనే విజయం సాధించాలని రోహిత్ సేన భావిస్తోంది. ఈ నేపథ్యంలో మొదటి వన్డే మ్యాచ్కు టీమిండియా తుది జట్టు చూస్తే Rohit sharma, shubaman gill, virat kohli, kl rahul, sreyas iyer, Rishabh Pant, Axar Patel, shivam dube, Kuldeep Yadav, Siraj, Arshdeep Singh ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా మొదట బౌలింగ్ తీసుకునే ఛాన్స్ ఉంది. టీమిండియా బౌలర్స్ ఫామ్లో ఉన్నారు కాబట్టి మొదట బౌలింగ్ తీసుకొని శ్రీలంక జట్టును తక్కువ స్కోరుకి కట్టడి చేస్తే ఆ తర్వాత చేజింగ్లో విజయం సాధించవచ్చని రోహిత్ సేన భావిస్తోంది. చేజింగ్లో రోహిత్కి అలాగే విరాట్ కోహ్లీకి బ్యాటింగ్లో మంచి రికార్డు ఉంది. వీరిద్దరూ చేజింగ్లో భారీ స్కోర్లు నమోదు చేశారు. అందుకే ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే మొదట బౌలింగ్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్లో Rohit sharma, గిల్ ఓపెనర్స్గా రానున్నారు. ఇటీవల గిల్ టీ20 సిరీస్లో అద్భుతంగా రాణించాడు. జింబాబ్వే అలాగే శ్రీలంక సిరీస్లో కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేశాడు. ఇక టీ20 వరల్డ్ కప్ తర్వాత Rohit sharma ఆడుతున్న మొదటి మ్యాచ్ కావడంతో అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. మొదటి మ్యాచ్లోనే Rohit sharma భారీ స్కోర్ చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాలని భావిస్తున్నాడు. అందుకే కఠోర ప్రాక్టీస్ కూడా చేశాడు. ఇక వన్ డౌన్లో virat kohli బ్యాటింగ్కి దిగుతాడు. వన్డేలో virat kohli ఎంత డేంజరస్ బ్యాట్స్మెనో అందరికీ తెలిసిందే. వన్డేలో ఇప్పటికే పరుగుల వరద పారించి రన్ మిషన్గా పేరు తెచ్చుకున్నాడు. virat kohli మరొకసారి తన బ్యాటింగ్ సత్తాను శ్రీలంకకు చూపించాలని చూస్తున్నాడు. కాబట్టి మొదటి మ్యాచ్లో కోహ్లీ నుండి భారీ ఇన్నింగ్స్ ఆశించవచ్చు. ఇక ఆ తర్వాత kl rahul, sreyas iyer బ్యాటింగ్కు వచ్చే అవకాశం ఉంది. వీరిద్దరూ గత ఏడాది వన్డే వరల్డ్ కప్ తర్వాత టీమిండియాకు సెలెక్ట్ కాలేదు. అటు టీ20 వరల్డ్ కప్లో అలాగే జింబాబ్వే, శ్రీలంక టీ20 సిరీస్లకు కూడా వీరిద్దరూ ఎంపిక కాలేదు. కాబట్టి ఈ వన్డే సిరీస్లో తమ ప్రతిభను మరోసారి చూపించాలి. మిడిల్ ఆర్డర్లో వీరిద్దరూ రాణిస్తే టీమిండియా భారీ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మొదటి మ్యాచ్లో టీమిండియా టాప్ ఆర్డర్తో పాటు మిడిల్ ఆర్డర్లో కూడా రాణిస్తే విజయం సాధించడం పెద్ద కష్టం కాదు. ఇక బౌలర్స్లో సిరాజ్, అర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. కాబట్టి బౌలింగ్లో కూడా వీళ్ళు మంచిగా రాణిస్తే అవకాశం ఉంది. మరి టీమిండియా మొదటి మ్యాచ్లోనే విజయం సాధించి సిరీస్లో బోరి కొడుతుందా లేదా అన్నది చూడాలి.